రెండు వేల పంతొమ్మిది తర్వాత దాదాపు మూడేళ్లు కరోనా మహమ్మారి ముప్పు ప్రపంచాన్ని అతి తీవ్ర స్థాయిలో వెంటాడింది. ఆపై దశల వారీగా ఫేడ్ అవుట్ అయింది. మన దేశంలోనూ లక్షల ప్రాణాలను బలి తీసుకుని కరోనా అంటే వణికిపోయేలా చేసింది. ఇప్పుడు మరోసారి మరో కొత్త వైరస్ చైనాలో పురుడు పోసుకొని దేశాలను వణికిస్తుందన్న వార్తలు గుబులు రేపుతున్నాయి. తాజాగా జపాన్ సహా మరికొన్ని దేశాలలో ఈ సరికొత్త హెచ్ఎంపీవీ వైరస్ డేంజర్ బెల్స్ మోగిస్తోందని సమాచారం. అయితే ఈ ముప్పు కన్నా ప్రమాదకరమైన ఉపద్రవం ఇప్పటికీ మన సమాజం మొత్తంగా విస్తరించింది. దాని గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. బయటకు కనిపించని ముప్పు దేశం యావత్తు యువతను నిర్వీర్యం చేస్తోంది. ఈ ముప్పుకు మరో రెండు పేర్లు మద్యం, మాదక ద్రవ్యాలు. గతంలో drugs అంటే అందరికీ ఉడతా పంజాబ్, ముంబై పేర్లు గుర్తుకు వస్తాయి. కానీ ఇప్పుడది ఆ ఒక్క నగరానికి, ఆ ఒక్క రాష్ట్రానికి పరిమితం కాలేదు, దేశమంతా విస్తరించింది. తవ్విన కొద్దీ వాటి మూలాలు మన తెలుగు రాష్ట్రాలలోనూ బయటపడుతున్నాయి. మాదక ద్రవ్యాల వినియోగానికి సంబంధించి తెలంగాణ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి గురు శిష్యులైన చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి లాంటి నేతలు పాలిస్తున్నందున వాటిని అదుపు చేసేందుకు చురుకైన చర్యలు తీసుకుంటున్నారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా మాదక ద్రవ్యాల వినియోగం, డ్రింక్ చేయడం నానాటికి పెరిగిపోతుండడం ఆందోళన కలిగిస్తుంది. యువతను నిర్వీర్యం చేసే మద్యం, మాదక ద్రవ్యాల అక్రమ వ్యాపారానికి భారత్ ప్రధాన కేంద్రమని మూడేళ్ల కిందట అంతర్జాతీయ మాదక ద్రవ్య నియంత్రణ మండలి కుండ బద్దలు కొట్టింది. రెండు వేల పదహారులో ప్రపంచవ్యాప్తంగా పట్టుబడిన గంజాయిలో ఆరు శాతం అంటే దాదాపు మూడు వందల టన్నులు, ఇంకా చెప్పాలంటే ముప్పై లారీల drugs ఒక్క ఇండియాలోనే బయటపడింది. రెండు వేల పదిహేడు నాటికి అది ఇరవై శాతం పెరిగి మూడు వందల యాభై మూడు టన్నులకు పెరిగిపోయింది. హెరాయిన్ సరఫరాకు హైదరాబాద్ కీలకంగా మారింది. ఇటీవల కాలంలో హైదరాబాద్ విమానాశ్రయంలో లెక్కకు మించి హెరాయిన్ స్మగ్లింగ్ బయటపడింది. ముంబై పోర్టులో కిలోల హెరాయిన్ ను స్వాధీనం చేసుకున్నారు. అటు అస్సాంలోనూ కోట్లాది రూపాయల విలువైన మాదక ద్రవ్యాలు పట్టుబడుతున్నాయి. గుజరాత్ పోర్టులో అయితే లెక్కలేనంత స్థాయిలో drugs, గంజాయి లావాదేవీలు జరుగుతున్నాయి. కొంతకాలంగా పత్రికల్లో వీటికి సంబంధించిన వార్తల్లేని రోజంటూ ఉండడం లేదు. ఆ వార్తల్లో మనకు కనిపిస్తున్నది చాలా తక్కువ స్థాయి మాత్రమే. వీరు మాత్రమే కాకుండా బయటకు కనిపించని మరో వర్గము ఉంది. కేవలం సెలబ్రిటీలే వాడితే drugs ఇంత పెద్ద స్థాయి వ్యాపారం కానే కాదు.
మన దేశంలో సెలబ్రిటీలు వేళ్ల మీద లెక్కబెట్టే సంఖ్యలో ఉంటారు. కానీ కొన్ని కోట్ల మంది మాదక ద్రవ్యాలను వినియోగిస్తున్నారు. ఆ కోట్లల్లో పిల్లలే ఎక్కువగా ఉంటున్నారన్నది ఆందోళన కలిగిస్తున్న విషయం. drugs ఇప్పుడు గల్లీల్లోకి, సామాన్యుల ఇళ్లల్లోనూ వచ్చేస్తున్నాయి. ఈ విషయంపై జాగ్రత్త పడాల్సింది తల్లిదండ్రులే అంటున్నారు నిపుణులు. ఎందుకంటే పిల్లల వ్యవహారాలు నేరుగా తెలిసేది కేవలం తల్లిదండ్రులకే. వారి ప్రవర్తనలో మార్పులు కనిపించే అవకాశం కేవలం వారికే ఉంటుంది. చిన్న పిల్లలకు సైతం చాక్లెట్ల రూపంలోనూ స్మగ్లర్లు గంజాయి అలవాటు చేస్తున్నారు. కేంద్ర సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఇటీవల చేపట్టిన ఓ అధ్యయనంలో విస్తుపోయే వాస్తవాలు వెలుగు చూశాయి. దేశవ్యాప్తంగా నూట ఎనభై ఆరు జిల్లాలో నాలుగు లక్షల మందికి పైగా మత్తు మందుల వినియోగదారులపై సర్వే జరిపారు. ఎక్కువ మంది అలవాటు పడిన మాదక ద్రవ్యాల్లో గంజాయి, నల్ల మందు అంటే ఒపియం, కొకైన్, ఏటీఎస్ వంటివి ఉన్నాయి. వీటిలోనూ నల్లమందు వినియోగం ఆందోళనకర స్థాయిలో ఉంది. దేశ జనాభాలో మూడు పాయింట్ ఒకటి కోట్ల మంది దీని కబంధ హస్తాల్లో బందీ అయ్యారు. అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మిజోరాం రాష్ట్రాల్లో పది శాతం జనాభా నల్లమందు గుప్పిట్లో చిక్కుకుంది. గంజాయికి సైతం చాలా మంది అలవాటు పడుతున్నారు. ఆయుర్వేద మందు ముసుగులో దీన్ని వినియోగంలోకి తీసుకొస్తున్నారు. గంజాయి పొడిగా, ద్రవంగా మార్చి మరీ విక్రయాలు సాగిస్తున్నారు. ప్రస్తుతం దేశంలో గంజాయి సేవిస్తున్న వారి సంఖ్య రెండు పాయింట్ రెండు కోట్లు ఉంటుందని అంచనా. మరో కోటి మంది అదనంగా దీన్ని వినియోగిస్తూ ఉండవచ్చని అధికారులు చెబుతున్నారు. ఉత్తరప్రదేశ్, పంజాబ్, సిక్కిం, ఛత్తీస్గఢ్, ఢిల్లీలలో గంజాయి వినియోగం అధికంగా ఉంది. నల్లమందును హుక్కా రూపంలోనూ యథేచ్ఛగా వాడుతున్నారు. దీన్నే ఆయా ప్రాంతాలలో దోడా, హుక్కీ అని పిలుస్తున్నారు. హెరాయిన్ వినియోగము భారత్లో ఎక్కువగానే ఉంది. మత్తుకు అలవాటు పడిన వారిలో ఫార్మా పరిశ్రమల నుంచి వచ్చే మందులను సున్నా పాయింట్ తొమ్మిది ఆరు శాతం వినియోగిస్తుండగా హెరాయిన్ తీసుకుంటున్న వారు ఒకటి పాయింట్ ఒకటి నాలుగు శాతంగా ఉన్నారు. మాదక ద్రవ్యాలను వివిధ రూపాల్లో అత్యధికంగా వినియోగిస్తున్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, పంజాబ్, మహారాష్ట్ర, గుజరాత్, ఉత్తరప్రదేశ్లు తొలి ఐదు స్థానాల్లో నిలుస్తున్నాయి. అయితే మెడిసినరీ drugs పూర్తిగా వైద్యపరమైన అవసరాలకే వాడాలి. కానీ సదరు మత్తు మందులు ఓపెన్ మార్కెట్లో యథేచ్ఛగా లభ్యమవుతూ యువత ఆరోగ్యాన్ని హరిస్తున్నాయి. హైదరాబాద్ వంటి నగరాల్లో ప్రముఖుల నుంచి సామాన్యుల వరకు అందరికీ మాదక ద్రవ్యాలు సులభంగా దొరుకుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లోని ఇంజనీరింగ్ కళాశాలలు, విశ్వవిద్యాలయాల ఆవరణల్లో మత్తుమందు వినియోగం ఇటీవలి కాలంలో బాగా పెరిగింది. ఇందుకు అనేక కారణాలున్నాయి.
ఔషధ పరిశ్రమలు విస్తరించడం వల్ల మత్తు పదార్థాల ముడిసరుకు బహిరంగ మార్కెట్లో విరివిరిగా దొరుకుతుంది. వాటిని పర్యవేక్షించాల్సిన సంస్థల మధ్య సమన్వయం లేకపోవడంతో సమస్య బాగా పెరిగిపోయింది. ఈ మహమ్మారి అలవాట్ల మొదట సిగరెట్తో మొదలవుతాయి. అభం శుభం తెలియని యువత వ్యసనాలు ఒక్కొక్కటిగా మొదలవుతున్నాయి. మొదట సిగరెట్లు, ఆపై విచ్చలవిడిగా దొరికే మద్యం, ఆ వెంటే మాదక ద్రవ్యాల వరకు వెళ్తుంది. గతంలో అంత సులభంగా దొరకని కొకైన్, హెరాయిన్ వంటివి అక్రమ రవాణా పెరగడంతో నేరుగా ఏజెంట్ల ద్వారా దొరికిపోతున్నాయి. ఈ కామర్స్, కొరియన్ వ్యవస్థ పెరగడంతో మత్తు మందులు నేరుగా వినియోగదారులకు చేరిపోతున్నాయి. మాదక ద్రవ్యాల విక్రయాలు ఈ స్థాయికి చేరుకోవడం మేధావులను కలవరపాటుకు గురి చేస్తోంది. పైగా ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో కొన్ని ఏజెన్సీ ప్రాంతాల నుంచి గంజాయి రవాణా బాగా పెరిగిపోయింది. ఒడిశా వంటి సరిహద్దు రాష్ట్రాల నుంచి ద్రవ రూపంలో ఆయుర్వేద మందుల తరహా ప్యాకింగ్ చేసి గంజాయిని తరలిస్తున్నారు. ఇటువంటి ముఠాలు కొన్ని ఇటీవల పోలీసులకు పట్టుబడ్డాయి. విశాఖ మన్యం ప్రాంతాల్లో ఇప్పటికీ గంజాయి యథేచ్ఛగా సాగవుతుంది. గుట్టు చప్పుడు కాకుండా జరుగుతున్న ఈ వ్యవహారం పోలీసులకు సవాలుగా మారుతుంది. వివిధ దశల్లో చేతులు మారుతున్న గంజాయి యువతకు సులువుగా దొరికిపోతుంది. ఇవి కాకుండా సైకలాజికల్ డిజాస్టర్స్ కోసం వాడే మందులు, మత్తు మందుల తయారీ, ముడి పదార్థాలు మళ్లింపు కూడా పోలీసులకు పెద్ద సవాలుగా మారింది. భారత నగరాల్లో మత్తు మందులు చాలా సులువుగా లభ్యమవుతున్నాయి. తమ పిల్లలు బుద్ధిమంతులని, వారికి ఎలాంటి దురలవాట్లు లేవని తల్లిదండ్రులు నమ్ముతారు. పిల్లల్ని నమ్మడం మంచిదే, కానీ పరిస్థితులను నమ్మలేం కాబట్టి అప్రమత్తంగా ఉండడం అవసరం. ఎందుకంటే మాదక ద్రవ్యాల అలవాటు చాప కింద నీరులా నిశ్శబ్దంగా మన ఇళ్లల్లోకి వచ్చేసింది. సహజంగానే పిల్లలకు కుతూహలం ఎక్కువ. టీనేజర్లు తల్లిదండ్రుల కళ్ళు కప్పి సిగరెట్ కాల్చాలని ప్రయత్నించడం, మద్యంతో ప్రయోగాలు చేయడం సహజం. ఇప్పుడు మరొక అడుగు ముందుకేసి ఏకంగా మత్తుతోనే చెలగాటమాడుతున్నారు. చాలా రకాల పరిస్థితులు అందుకు దారితీస్తున్నాయంటున్నారు నిపుణులు. తల్లిదండ్రులు విడిపోవడం, గొడవ పడడం, అతి క్రమశిక్షణ, హాస్టల్లో ఉండడం లాంటివి కొంతవరకు కారణమైతే, అంతా కలిసే ఉంటున్న తల్లిదండ్రులు తమ ఉద్యోగ వ్యాపారాల్లో బిజీగా ఉండి పిల్లల్ని పట్టించుకోకపోవడం అన్నిటికన్నా పెద్ద కారణమని అధ్యయనాలు చెబుతున్నాయి. పిల్లలు drugs తీసుకోవడానికి అలవాటు పడ్డాక డబ్బు కోసం దొంగతనాలకు పాల్పడడం మొదలెడితే అప్పుడు కానీ తల్లిదండ్రులకు తెలియడం లేదు. చాలా వరకు drugs వ్యసనంలో మొదటి శత్రువులు స్నేహితులే. పిల్లలకు అలవాటు చేయడం తేలిక కాబట్టి వ్యాపారులు కూడా పిల్లలు మసలే పరిసరాల్లోనే drugs అమ్మకాలు జరుపుతున్నారు. అందుకే తల్లిదండ్రులు తమ పిల్లలను ఒక కంట కనిపెడుతూ ఉండాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రజలు, ప్రభుత్వాలు సమిష్టిగా కృషి చేస్తేనే మాదక ద్రవ్యాల పీడను అడ్డుకోవడానికి అవకాశం ఉంటుంది.